దేవుని వాక్యము అనే నామము పెట్టబడినటువంటి మహాదేవుడై ఉండినప్పుడు ఆయనకు శరీరం లేదు, ఆయనకు శరీరం లేదు, ఆత్మరూపుడు, సర్వాంతర్యామి. ఆయన ఏం చేశాడంటే 14వ వచనంలో ఆ వాక్యము శరీరధారి ఆయను, ఆ వాక్యం శరీరమును ధరించుకొనెను. నాకు చాలా ఇష్టమైనటువంటి జోధ్పూరి సూట్ వేసుకొని వచ్చాను, రాజీవ్ గాంధీ టైపు. కానీ ఇక్కడికి వచ్చినాక అందచందాల మాట పక్కన పెట్టు, ముందు ఇక్కడ ఈ చలికి తట్టుకోవాలని చెప్పి పైన స్వెటర్ వేసేసా. ఎవరైనా ఏమని అనుకుని బాగుండని బాగోకపోని ముందు వెచ్చగా ఉండాలి బాబు. నేను వేసుకున్న ఈ స్వెటర్ లాగా వాక్యమని ఆ దేవుడు శరీరమును తొడుక్కున్నాడు. రక్తమాంసములు, ఎముకలు, నరములు, కండరములతో కూడిన ఒక మానవ దేహమును తొడుక్కున్నాడు. ఆ శరీరము లేకుండా ఆయన యుగ యుగాలున్నాడు. అంతము లేనివాడు, ఆది లేనివాడు, ఆది మధ్యాంతములు లేని ఆ మహాదేవుడు ఒకానొక ఘట్టములో కాలము లోపల ప్రవేశించి, మానవలోకములో ప్రవేశించి రక్తమాంసాల దేహాన్ని కోటు తొడుక్కున్నట్టు తొడుక్కున్నాడు. అలా తొడుక్కోవడమే క్రిస్మస్. That is Christmas. శరీరము లేని ఆత్మరూపుడైనటువంటి శబ్ద బ్రహ్మము, నాద బ్రహ్మం మాంసయుక్తమైన శరీరం తొడుక్కోవడమే క్రిస్మస్. దాన్ని అవతారము అంటారు. అవతారం అంటే కిందికి దిగి వచ్చుట.